కృప అనే మాటను మనం ఎలా అర్థం చేసుకోవచ్చు అంటే, జాగ్రత్త వినండి. పొందకూడని వారికి, అంటే పొందదగని వారికి ఇచ్చే గొప్ప బహుమానమే కృప. ఏ విధమైన అర్హత లేని ఒక వ్యక్తికి, ఏ యోగ్యత లేని వ్యక్తికి ఊహకు మించిన బహుమానం ఏదైనా మనం ఇస్తే దాన్నే కృప అన్నారు. యేసు ప్రభు సిలువలో చేసిన కార్యం అదే కదా. నీతిమంతుల కోసం యేసు ప్రభు చనిపోయాడా? నో. మనందరం దుర్నీతితో నింపబడి ఉన్నప్పుడే, మనందరం పాపులమై ఉండగానే, మనందరం శత్రువులమై ఉండగానే, మనందరం బలహీనులమై ఉండగానే క్రీస్తు యుక్త కాలమున సరైన సమయంలో మన కోసం సిలువలో మరణించారు. ఇందులో ఆయన ప్రేమ దాగి ఉంది. ఆ ప్రేమను మన పట్ల ఆయన వెల్లడి చేశారు. నిజమే, దేవుడు చేసే ప్రతి క్రియ వెనకాల కృప దాగి ఉంది. ఈరోజు నీవు నేను ఏ దేవుణ్ణి ఆరాధన చేస్తున్నామంటే, ఎటువంటి దేవుణ్ణి గనపరుస్తున్నామంటే కృపగల దేవుణ్ణి గనపరుస్తున్నా. మీలో చాలా మంది సాక్ష్యాలు చెప్పగలరు. దేవుని కృప ఇంతవరకు మనల్ని నడిపించింది, ఆయన కృపే ఇంతవరకు మనల్ని తీసుకుని వచ్చింది. ఇక ముందు కూడా ఆయన కృప ద్వారా మనం నడిపించబడగలిగితే ఖచ్చితంగా జీవితంలో ఉన్నతమైన స్థితికి మనం చేరుకోగలం.